జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ బీఆర్ఎస్ పార్టీపై తీవ్ర విమర్శలు గుప్పించారు. పదేళ్ల పాటు పాలించిన బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ఒక్క హామీని సైతం పూర్తిగా అమలు చేయలేకపోయిందని, ఇప్పుడు బాకీ కార్డు పేరుతో ప్రజల మధ్యకు రావడం సిగ్గుచేటు విషయమని మంత్రి ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో ఇచ్చిన మేనిఫెస్టో హామీలను ఎన్ని నెరవేర్చారో మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రులు బహిరంగ చర్చకు రావాలని మంత్రి సవాల్ విసిరారు. ప్రజల కష్టంతో నిండిన రాష్ట్రాన్ని అప్పుల బాట పట్టించి ఇప్పుడు ప్రజలే మోసపోయినట్లు నటించడం హాస్యాస్పదమని అన్నారు. ఈసారి ప్రజల తీర్పు చెప్పి నిజమైన బాకీ తీర్చేస్తారని ఎద్దేవా చేశారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమని, ధర్మపురి అభివృద్ధి పనుల విషయంలో ఇచ్చిన హామీలను విస్మరించనని అన్నారు. ఈ సమావేశంలో నాయకులు దినేష్, వేముల రాజేష్, చిలముల లక్ష్మణ్, జక్కు రవీందర్, చీపిరిశెట్టి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చాలామంది మొన్న కొంతమంది నాయకులు బీఆర్ఎస్ టీఆర్ఎస్ రాజ్యం వచ్చి ఒక కాగితాలు చూపెడతారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మికి ఇవ్వలేదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాగ్దానాలు ఇచ్చి ఏం చేయలేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా నేను ఒకటే మనవి చేయదలుచుకున్నా, మీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ మీ మంత్రులు కానీ, నేను రాష్ట్ర మంత్రిగా చెప్తున్నా, మీరు టైం డేట్ ఫిక్స్ చేయండి. రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు మీ మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చిన మాట ఏది అమలు చేసిండో చర్చకు సిద్ధమని చెప్పి అడుగుతున్నా. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను, మాజీ మంత్రిని హరీష్ రావును, మాజీ మంత్రి కేటీఆర్ను, మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో చర్చ టైం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం కన్నా, బాబు జగజీవనరావు గారి విగ్రహం, మహానోత్ మహనీయుల యొక్క విగ్రహం కన్నా, లేకపోతే జ్యోతిరావు పూలే విగ్రహం కన్నా, అయితే జయశంకర్ గారి యొక్క విగ్రహం ఉందా? రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశం మీరు ఉద్యమం చేసి ఉద్యమ పార్టీగా అప్పుడు మీరు ఎన్నికల్లో పాల్గొని మేనిఫెస్టో విడుదల చేసి ఆ మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చిన మాట ఎన్ని అమలు చేసింది? రెండు వేల పద్దెనిమిదిలో మేము రెండు వేల రూపాయలు పెంచినని మేము మేనిఫెస్టోలో పెడితే మీరు ఎంబడే దాన్ని మీరు పెన్షన్ పెంచుతున్నామని చెప్పేసి ప్రకటించారు. మీరు ఏది కూడా ప్రజలకు ఇచ్చిన మాట రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో కానీ రెండు వేల పద్దెనిమిది మేనిఫెస్టోలో కానీ ఏది అమలు చేయలే. డబల్ బెడ్రూమ్ అన్నారు, డబల్ బెడ్రూమ్ అమలు చేయాలి. ఇంటికో ఉద్యోగం అన్నారు, ఇంటికో ఉద్యోగం ఇవ్వాలి. పేదవాళ్ళకు మూడు ఎకరాల భూమి అన్నారు, పేదవాళ్ళకు మూడు ఎకరాల భూమి ఇవ్వాలి. మీరు వచ్చి మేము కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలు ఇరవై నెలల్లో పట్టిన వైఫల్యాలు అని చెప్పి మీటింగ్లు పెట్టుకొని మేము ప్రజల వద్ద కాగితం పట్టుకొని పోతామంటే ప్రజలు ఎవరు నమ్ముతారని చెప్పి అంటున్నాను మిమ్మల్ని. ఇలా ప్రభుత్వం ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి మాకు అవకాశం ఇచ్చి రెండు సంవత్సరాల లోపు అవుతుంది. రెండు సంవత్సరాల లోపల పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ కొంత కొన్ని నెలలు పోయింది, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ కొన్ని నెలలు పోయింది. మీరు పోయిన పది సంవత్సరాలు ఆర్థికంగా సంక్షోభాన్ని సృష్టించి అప్పుల మొత్తం అప్పుల యొక్క బడ్జెట్ని అప్పచెప్పిన గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, గౌరవ మంత్రివర్గం, ప్రభుత్వం అంతా ఆర్థిక వ్యవస్థను గడిలో పెట్టి ఒకటో తారీఖు కల్లా ప్రభుత్వ ఉద్యోగాలు జీతాలు వస్తాయి. అప్పుడు ఎన్ని తారీఖు ఉండి జీతాలు వచ్చేది? పదిహేను పదహారు తారీఖు దాకా వచ్చేది జీతాలు. ఇలా ప్రభుత్వ ఉద్యోగాలు ఒకటో తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు లోపల జీతాలు వాళ్ళ అకౌంట్లో పడిపోతున్నాయి. ఈ ప్రాంతంలో ఎన్నికల ముందు నేను ఏదైతే వాగ్దానాలు ఇచ్చినా నూటికి నూరు శాతం ఏదైతే డిగ్రీ కళాశాల కానీ, అదేవిధంగా బస్ డిపో ఏర్పాటు చేసే విషయంలో కానీ, అదేవిధంగా పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటు చేసే విషయంలో కానీ, రేపు అతి త్వరలో ఒక పది పదిహేను రోజుల లోపల ఇంటిగ్రేటెడ్ రెండు వందల కోట్ల రూపాయలతో నేరేళ్ల లోపల టెండర్స్ అయిపోయినాయి, ఏజెన్సీ ఫిక్సేషన్ అయిపోయింది. శంకుస్థాపన కూడా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారితో కూడా ఆ కార్యక్రమాన్ని పెట్టుకుంటామనే విషయాన్ని కూడా మీ ద్వారా మనవి చేసుకుంటున్నాం. ఇంకా ఇతర సమస్యలు, మిగిలిపోయిన సమస్యలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి చేస్తాం.